మన సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ కొత్త బ్రాంచ్ ఇక్కడ సంపత్ వినాయక్ టెంపుల్ రోడ్లో స్టార్ట్ చేసాము ఫస్ట్ బ్రాంచ్ డిసెంబర్ డిసెంబర్లో స్టార్ట్ చేసాము మీ అందరు తో ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ అయ్యింది ఇనాగ్రల్ ఆఫర్గా రెండు బ్రాంచెస్లో మీరు లక్ష యాభై వేల రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి లక్ష రూపాయలు మాత్రమే పే చేయండి యాభై వేల రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి యాభై వేల రూపాయలు మాత్రమే పే చేయండి చె అందరికి నమస్కారం అండి మాది ఫైన్ సిల్వర్ జ్యువెలరీ ఫస్ట్ బ్రాంచ్ గాజువాకలా ఉంది సెకండ్ బ్రాంచ్ మేము సంపద వినాయక టెంపుల్ రోడ్ లో స్టార్ట్ చేశాము సో ఈ రోజు నుంచి ఇక్కడ సంపదమైనవి కాదు చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళందరూ కూడా మా మా షోరూమ్కి వచ్చి అందరూ ఇచ్చేసి మా జ్యువెలరీ అంతా చూస్తారని కోరుకుంటున్నాము సో దీంతో ఇనాగ్రోల్ ఆఫర్గా మేము ఒక కొత్త కొత్త దీంతో వచ్చాం అదేంటి లక్ష యాభై వేల రూపాయలు జ్యువెలరీ మీరు సెలెక్ట్ చేయండి లక్ష రూపాయలు మాకు పే చేయండి సో యాభై వేలు మీకు ఉచితంగా జ్యువెలరీ మీకు పట్టుకెళ్ళచ్చు అలాగే మీరు డెబ్బై ఐదు వేల రూపాయలు జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి యాభై వేలే పే చేయండి అలాగే చిన్న అమౌంట్స్ కి కూడా ఉన్నాయండి పదివేల నుంచి రూపాయల నుంచి కూడా ఆఫర్స్ ఉన్నాయి మీరు ఆఫర్ షోరూమ్ రండి మీకు నచ్చిన ఐటమ్ చూడండి దాని ప్రకారంగా మీరు డిస్కౌంట్స్ అండి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి మధ్య స్కీమ్స్ కూడా ఉన్నాయండి థ్యాంక్ యూ మీకు మంచి